జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో హిందూ దేవాలయాల గురించి తెలుసుకుందామండి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఆలయాలని ఎన్ని రకాలుగా నిర్మిస్తారు అనేది మీలో ఎవరికైనా తెలుసా? మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఆలయాలని 5 రకాలుగా నిర్మిస్తారంట. అవి: 1 స్వయం వ్యక్త క్షేత్రాలు, 2 దివ్యక్షేత్రాలు, 3 పురాణ క్షేత్రాలు, 4 సిద్ధక్షేత్రాలు, 5 మానుష క్షేత్రాలు. స్వయం వ్యక్త క్షేత్రాలు అంటే భగవంతుడే స్వయంగా అవతరించాడని భావించేవి. ఉదాహరణకి చెప్పాలంటే కాశీ, తిరుమల. దివ్యక్షేత్రాలు అంటే దేవతలు ప్రతిష్ఠించినట్లుగా చెప్పేవి. ఇవి ఇంద్రకీలాద్రి, ఐరావతేశ్వరం. పురాణ క్షేత్రాలు అంటే పురాణ గాథల వల్ల ప్రసిద్ధి చెందినవి, అయోధ్య, ద్వారక. సిద్ధక్షేత్రాలు అంటే మహర్షులు, సిద్ధులు ఏర్పాటు చేసినవి, బాసర లాంటివి. మానుష క్షేత్రాలు అంటే రాజులు, భక్తులు నిర్మించినవి, ప్రస్తుతం ఇస్కాన్ టెంపుల్స్. చూసారా అండి, హిందూ సాంప్రదాయం ప్రకారం ఆలయాలని ఎన్ని రకాలుగా నిర్మించారు, అవి ఏమిటి అనేది. జై శ్రీరామ్.